ఫ్రెండ్స్, ఈశాన్య లింగంకి దావ ఇది. ఈ రోడ్లో మాత్రం వచ్చినప్పుడు ఫుట్ పాత్ పైనే నడియండి. ఈ రోడ్ చాలా రఫ్గా ఉంది. ఇక్కడే ఫ్రెండ్స్ ఈశాన్య లింగం, లాస్ట్ లింగం ఇది.
చివరి లింగం అలాగని ఇంకా ఏం దగ్గర కాదు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్.
20
మనము రాజగోపురం దగ్గరికి వెళ్ళాలంటే ఉంటుంది కదన్నా, 2 కిలోమీటర్లు మనము. అలాగనేసి ఇక్కడ లాస్ట్ అనేసి ఇక్కడ ఇంకా ఆటో ఎక్కిపోయేది అదంతా చేయకూడదు.
ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో అక్కడే ఎండ్ చేయాలా. కొంతమంది లాస్ట్ లింగం దగ్గరకు వచ్చి స్టాప్ చేసేస్తారు. ఇక్కడ ఏదో స్కూల్ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ రీచ్ అయిపోతా ఉన్నాము.
చూపి గోపురం.
వచ్చేసింది ఫ్రెండ్స్, మనకు కనపడుస్తుండేదే రాజగోపురం. అది ఆల్మోస్ట్ రీచ్ అయిపోతుంది.
ఫ్రెండ్స్ చూసాను కదా,
రాజగోపురం వచ్చేసింది ఫ్రెండ్స్. మనం ఎక్కడ ఇంకా స్టార్ట్ చేస్తాము.
Giripradhakshina అక్కడికే వచ్చేసాము. Giripradhakshina ముగిసింది చూడండి.
సక్సెస్ఫుల్లీ కంప్లీట్, నడుచుకొని కంప్లీట్ చేసేస్తుంది
ఇదంతా మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ల కోసమే చేసాం ఫ్రెండ్స్ ఈ వీడియో.
కదా.
అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఇలాంటి షార్ట్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, చూడండి. Thank you friends. దూరంగా పోతే చూసారు కదా ఫ్రెండ్స్, మన బైక్లో ఈ పొద్దు అరుణాచలం Giripradhakshina మన ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you friends, video last వరకు చూసినందుకు.